మా తమ్ముడు ఆర్మీ రవి అనే ఓ పిల్లగాడు ఉంటాడు. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు ఆయన? ఎక్కడున్నా నిలబడి తమ్ముడు, లే చేయలేపు. ఆర్మీ రవి అనే ఓ తమ్ముడు ఉంటాడు. ఎక్కడ ఉన్నాడు? సుద్దవాగు సర్పంచ్ గారు. సరే ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు. ఆ తమ్ముడికి నిజంగా నేను అభినందనలు చెప్తా ఉన్నా. నేను ఒక్కడికే చెప్తున్నా, ఏమనుకోవద్దు, చాలామంది పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ తమ్ముడు మీద కేసులు పెట్టి జైలుకు పంపించాడు పొంగులేటి.
నీకు ఇప్పుడు ఇంత కష్టమే వచ్చింది, ఏమి ఇబ్బంది అయింది?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ బంధువులు తుమ్మూరు దయాకర్ రెడ్డి, రామశాయ నరేష్ రెడ్డి, మా ఎస్ఐ జగదీష్, కూచిపూడి జగదీష్ మా ఎస్ఐ.
జగదీష.
పోయిన సంవత్సరం 2024 నుంచి అనేక మంది నా మీదకి పంపిస్తున్నారు చంపేయడానికి. ఏ ప్రదేశంలో ఉన్నారో చూసి అక్కడికి జనాల్ని పంపించి నన్ను కొట్టియడానికి ప్రయత్నం చేసి చాలాసార్లు.
పంపించాలని ప్రయత్నం చేస్తే ఆ తమ్ముడు మొన్న వాళ్ళ ఊర్లో సర్పంచ్కి పోటీ చేసి ఎన్ని ఓట్లతో గెలిచిండు? 135 ఓట్ల మెజారిటీతో పొంగులేటి అహంకారం మీద చావు దెబ్బ కొట్టి గెలిచొచ్చాడు. చిన్న గ్రామ పంచాయతీలో 135 ఓట్ల మెజారిటీ. వాళ్ళకి సినిమా అర్థమైపోయింది.